Hi, welcome back to our channel. నేను మీ చిన్నని. హాయ్ అండి, ఎక్కడి నుంచి? హాయ్ దేవ గారు, ఎలా ఉన్నారు? ఏమైంది లేదు దేవ గారు, ఏం కాలేదు, లైవ్కి వచ్చిన. ఏడున్నావు దేవా? ఇంట్లో వర్షం పడుతుందా? ఎటు వెళ్ళినావు ఈరోజు? ఏం చేసినావు?
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏదన్నా ఉంటే మాట్లాడుకుందాం. ఎలాంటి వీడియో చేయాలో చెప్పండి, దానికి సబ్జెక్ట్గా మనం చేస్తాం. మీ ఛానల్ నేమ్ కూడా చెప్పండి మాకు. ఫుల్ పడుతుందా వర్షం? మార్నింగ్ నుంచి ఎటు వెళ్ళినావు దేవు? నన్ను విలన్ పెట్టి సినిమా తీ, ఖచ్చితంగా చేస్తా దేవా. నువ్వు యాక్ట్ చేస్తే ఖచ్చితంగా చేద్దాం. పిలిస్తే ఎవరు రారు? ఉమ్. ఏ మూవీ తీయాలో నువ్వే చెప్పు, చేద్దాం. వ్లాగ్ వీడియోస్ ఎలాంటివి తీయాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఎలాంటి వీడియోలు తీద్దాం అనేది కామెంట్ చేయండి. అలాగే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, మాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది. ఈరోజు స్పెషల్గా వ్లాగ్ గురించి మాట్లాడుకుందాం అన్నాం కదా, ఎవరేం సౌండ్ చేయట్లేదు. I am only villain character. Hey hero వద్దా దేవా, ఖచ్చితంగా విలన్గా చేద్దాం.
ఎక్కడున్నావు దేవగారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఊక ఓన్లీ చూస్తే మనకు కూడా ఏం మాట్లాడాలో తెలియదు. మీరు ఏదైనా సజెషన్ ఇస్తే మనం కూడా మాట్లాడడానికి బూస్టింగ్గా ఉంటుంది. నో, ఓన్లీ విలన్ క్యారెక్టర్ చేద్దామంటావు? సరే ఓకే, అలాగే చేద్దాం. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. విలన్. హాయ్ పవన్ గారు, ఎక్కడి నుంచి? Hi hi. Side hi. నేను మామ. పవన్ హాయ్ హాయ్. ఎక్కడ ఇంట్లో ఉన్నావా? ఈరోజు వచ్చేసి వ్లాగ్ గురించి వచ్చి చాలామంది వ్లాగ్స్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎలాంటి వీడియోస్ తీ తీయాలనే దాని గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం.
చాలామంది వీడియోస్ తీస్తారు కానీ వీడియో తీసే విధానాన్ని బట్టి కొన్ని ఇమేజ్ అనేటి క్లారిటీగా ఉండదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక లొకేషన్ చూస్ చేసుకోండి. అది ఎలా ఉండాలి అంటే ఆఫ్టర్నూన్ మాత్రం అస్సలు చేయకండి ఆ వీడియోలు. ఎంతసేపు ఉన్నా మార్నింగ్ లేదా ఈవినింగ్ టైంలో చేయండి. అది కూడా సన్సెట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది వీడియోలు తీయడానికి. లైటింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు వీడియో తీయాలంటే. ఒక వ్లాగ్ తీయాలన్నా దాన్ని మనము ఎంత ఎక్స్పోజింగ్గా, ఎంత నీట్గా, ఎంత క్లారిటీగా చూపించాలనే దాని గురించి మనకు ఒకటి థాట్స్ అనేటివి ఉండాలి. అది లేకపోతే మనం వ్లాగ్ అనేది చేయలేము, వీడియో కూడా కరెక్ట్గా రాదు మనకు. మనకనేది ఒకటి మెంటల్గా మనకు మైండ్గా ఒకటి ఫిక్స్ అయిపోవాలి, మనం ఏ టైంలో చేయాలి, ఎక్కడ వెళ్ళాలి, ఆ టైం మనం కేటాయించుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ ఈవినింగ్కి ప్రిపేర్ ఇవ్వండి. క్లారిటీ క్లారిటీగా ఉంటుంది వీడియో కూడా. ఎన్ని మామూలు మొబైల్లో కూడా ఆ టైంలో మనకు మంచిగా క్లారిటీగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మార్నింగ్ టైంలో మార్నింగ్ టైంలో ఇలాంటి టైంలోనే ఎక్కువ ఉంటుంది. ఈవినింగ్ టైంలో కూడా బాగుంటుంది. ఆఫ్టర్నూన్ మాత్రం అవాయిడ్ చేసేయండి. చాలా మటుకి తప్పదు అనే పరిస్థితిలో మాత్రం తీయండి. అలాంటి టైంలో కొన్ని పెద్ద పెద్ద మొబైల్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తాయి. సపోజ్ ఇప్పుడు ఐఫోన్ కానివ్వండి, వన్ ప్లస్ కానివ్వండి, ఇలాంటి మొబైల్ దాని సాఫ్ట్వేర్ ఎక్కువ ఉంటుంది. అలాంటి మొబైల్ బాగా క్లారిటీగా వస్తాయి. చిన్న చిన్న మొబైళ్ళు ఏమవుతాయి అంటే అవి ఇమేజ్ అనేది క్లారిటీగా ఉండదు, పగిలిపోతుంటుంది. మద్ పైన స్ట్రాసెస్ చుక్కలు చుక్కలు లాగా వస్తుంటాయి. మనకి అంత అబ్జర్వేషన్ చేయం కానీ చేస్తే బాగా కనిపిస్తుంది. ఒకటి ఎడిటింగ్ చేసే చేయనికపోతే అది పగిలిపోతుంది ఇమేజ్ అనేది. అలా ఇంకొకటి మెయిన్ థింగ్, వీడియో తీసే విధానం ఎలా ఉండాలంటే ఒకే విధంగా తీయకండి వీడియోని. కొంచెం ఇక్కడ మొబైల్ ఇలా ఉందా, సపోజ్గా ఇది మొబైల్, మొబైల్ ఏదో ఇలా పట్టుకొని ఇలా ఇలా కాకుండా ఇలా ఇట్లా ఉందా, ఇలా ఈ ఈ యాంగిల్లో పట్టుకొని తీయండి. వీడియో తీసేటప్పుడు ఓన్లీ ఇలా కాకుండా మీరు కూడా టర్న్ అవ్వండి, ఇలా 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 టర్న్ అవుతూ తీ తీయండి. అప్పుడు మనకు కూడా వీడియో తీసే వీడియో మన క్లారిటీగా ఉంటుంది. మనకి ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా మనకు సినిమాటిక్ లెవెల్గా వీడియో బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైనా కానీ ఒక చూజ్ చేసుకోండి. ఇప్పుడు ఒక లొకేషన్ అనేది మనకు వెరీ ఇంపార్టెంట్, ఎక్కడ తీస్తున్నాం అనేది. ఆ లొకేషన్ మనకి ఎంత పర్ఫెక్ట్గా చూస్ చేసుకుంటే మన వీడియో కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది.
అది చేయండి. చాలామంది ఎడిటింగ్ యాప్లు అవి ఇవి చేసుకోవడానికి చాలా ఉన్నాయి. ఇంకొకటి, మొబైల్ కెమెరా కాకుండా సపరేటు ప్లే స్టోర్లో కొన్ని యాప్స్ దొరుకుతాయి, ఓపెన్ కెమెరా అనేది. ఆ యాప్ ఎక్కించుకోండి. అది ఎక్కించుకోవడం వల్ల వీడియో క్లారిటీ కూడా ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, డిఎస్ఎల్ఆర్ లెవెల్లో ఉంటుంది వీడియో కూడా. అలాంటి యాప్స్ వాడండి. ఇంకా కొన్ని ఆర్ సంథింగ్ ఎలా ఉంటాయంటే, మీరు ఎలాంటి ఎడిటింగ్ కూడా మెయిన్ ఎడిటింగ్ యాప్ కూడా చాలా అవసరము. అలాంటి కైన్ మాస్టర్, ఇప్పుడు విఎన్ యాప్, క్యాప్ కట్ ఇవన్నీ ఉన్నాయి. మీరు ఏ యాప్ యూజ్ చేస్తారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి ఇప్పుడు కొత్తగా అంటే విఎన్ యాప్, క్యాప్ కట్ అనేది మనకు చాలా మంచిగా ఉన్నాయి రెండు. కైన్ మాస్టర్ కూడా బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు దాంట్లో ఇప్పుడు క్యాప్ కట్లో విఎన్ యాప్లో దొరికినన్ని ఫ్యూచర్స్ మనకు కైన్ మాస్టర్లో దొరకట్లేదు. ఉన్నాయి దాంట్లో కూడా, కానీ దీంట్లో బెస్ట్ ఏదైనా ఉందంటే క్యాప్ కట్, విఎన్ యాప్. ఇప్పుడు ఆ యాప్స్ వాడండి, మంచిగా ఎడిటింగ్ చేయండి. కొన్ని వీడియోస్ కూడా మీరు కూడా చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదనంటే మీకు వీడియో వీడియో క్లారిటీ బాగుంటే ఎడిటింగ్ ఏదైనా మనకు ఒక అవుట్పుట్ అనేది బాగుంటుంది. వీడియోను బాగా రాకలేక బాగా ఉండకపోతే మనకు మనం ఎంత ఎడిటింగ్ చేసినా ఏం లాభం కదా. ఫస్ట్ క్లారిటీగా వీడియో తీయండి. వీడియో తీసే ముందర ఫస్ట్ లెన్స్ శుభ్రం చేయండి. మనము ఏదో పోయి హడావిడిగా ఇలా వీడియో తీసి అలా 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 చేస్తుంటాము. అలా కాకుండా ఫస్ట్ మొబైల్ని లెన్స్ శుభ్రం చేయండి. లెన్స్ శుభ్రం చేయడం వల్ల ఏమవుతుందంటే దాని మీద ఉన్న డస్ట్ కానివ్వండి, మనం పాకెట్లో పెట్టుకుంటుంటాం, పెట్టుకుంటూనే ఏదో తీస్తాం, ఏదో వీడియో తీయ ఫోటో తీయ అంటే అలా తీస్తుంటాం, వెళ్ళిపోతుంటాం. అలా కాకుండా ఫస్ట్ శుభ్రం చేయండి. శుభ్రం చేసి లెన్స్ ఆ వీడియో తీయండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరే, హాయ్ చిన్న, ఏదైనా క్యారెక్టర్ ఉంటే చెప్పు, విలన్గా యాక్ట్ చేస్తా, డబ్బులు అవసరం లేదు. సరే దేవగారు, ఖచ్చితంగా చేద్దాం. పవన్, అవును. సరే ఫ్రెండ్స్, ఇలా కొన్ని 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 మార్చుకుంటూ చేయండి. మనకు కూడా పెద్దగా ఏం తెలియదు, నాకు తెలిసినంతలా నేను చెప్తున్నా. నేను వా నేను చేసే నేను చేసేది చేస్తున్నా కాబట్టి నాకు తెలిసినవి నేను చెప్తున్నా. మనకు బ్లాగ్ చేయాలని అంటే మనకు ఒక కానీ ఒకటి మంచిగా మనకు థాట్స్ అనేవి ఉండాలి. ఏది చేస్తున్నాం ఈరోజు, ఏం తీస్తున్నాం అనేది మనకు అవగాహన ఉంటే చేయడం పెద్ద కష్టమేం కాదు. సరే, ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు లైక్ కొడితే నాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది. ఓకే, హాయ్ మామ, హాయ్ పవన్. ఎక్కడున్నావు పవన్?
సో నేను ఎలాంటి వీడియో చేయాలో, ఎలాంటి కంటెంట్ కావాలో మీకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అలాంటి కంటెంట్స్ నేను కూడా ఖచ్చితంగా మీకోసం చేస్తాను. ఇప్పటి నుంచి మన వీడియోస్ కూడా రెగ్యులర్గా పెడతాను. మనకు కూడా మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. పవన్ ఇంట్లో. ఓకే పవన్, వర్షం పడుతుంది అక్కడ. లైక్ కొట్టండి. As one. Hi, ఎక్కడున్నారు? ఓకే, చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టండి. మహేష్ బాబు కొండారెడ్డి బ్రిడ్జ్ సీన్ చేద్దాం. సరే చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. ఓకే ఖచ్చితంగా చేద్దాం దేవగారు. దేవగారు ఎక్కడి నుంచి? సరిలేరు నీకెవ్వరు తెలుసు దేవగారు. కొండారెడ్డి బ్రిడ్జ్ అంటే మహేష్ బాబు. కర్నూలు కదా, కర్నూలు ఫేమస్. విలన్ సీన్ చేద్దాం అంటావు మొత్తానికి. సరే ఓకే.
ఇంకేంటి దేవ గారు? Okay, hi hi. Okay. Hyderabad, హైదరాబాద్లో ఎక్కడ దేవ గారు? హైదరాబాద్లో ఎక్కడ? చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. హాయ్. నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఫైన్ ఫైన్ అండి. హాయ్. హాయ్.
Bowenpally market. Okay Dev గారు, ఏం చేస్తుంటారు దేవ్ గారు? భువనపల్లి మార్కెట్లో ఏం చేస్తుంటారు? పక్కకా లేకపోతే మార్కెట్ దగ్గర? Hi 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 Shankar గారు.